HDC local news కి స్వాగతం. హుస్నాబాద్ మున్సిపాలిటీలో జరిగిన ఎన్నికల్లో చైర్పర్సన్గా దండి లక్ష్మి ఎన్నికయ్యారు. వైస్ చైర్పర్సన్గా చిత్తారి పద్మ. నూతనంగా ఎన్నికైన చైర్పర్సన్, వైస్ చైర్పర్సన్లను రాష్ట్ర మంత్రి పొన్నం ప్రభాకర్ అభినందించారు. పట్టణ అభివృద్ధి, మౌలిక వసతుల విస్తరణ, ప్రజా సమస్యల పరిష్కారంలో సమన్వయంతో ముందుకు సాగాలని మంత్రి ఆకాంక్షించారు.
హుస్నాబాద్ ప్రజలు అభివృద్ధిని ఆకాంక్షించి, మాపై విశ్వాసం ఉంచి కాంగ్రెస్ పార్టీ ప్రజాప్రతినిధులుగా ఈరోజు మున్సిపల్ పాలక వర్గాన్ని గెలిపించినారు. వారందరికీ మరొకసారి మా నూతన పాలకవర్గం తరఫున ధన్యవాదాలు. వారందరికీ కూడా కృతజ్ఞతలు తెలియజేస్తా ఉన్నాం. వారి ఆకాంక్షలకు అనుగుణంగా హుస్నాబాద్ను చుట్టూ నాలుగు జిల్లా కేంద్రాల మాదిరిగా అభివృద్ధి చేసేటువంటి ఒక ప్రణాళిక తీసుకొని ముందుకు పోతాం. ఎన్నికల దాకానే రాజకీయాలు, ఎన్నికల తర్వాత రాజకీయాలు అని చెప్పేటువంటి అన్ని పార్టీలు కూడా హుస్నాబాద్ అభివృద్ధికి సహకరించాలని కోరుతా ఉన్నాం. ప్రతిదీ రాజకీయం చేయదలుచుకుంటే కాంగ్రెస్ పార్టీ ఒక ఫక్త్ పెద్ద చరిత్ర కలిగిన రాజకీయ పార్టీ రాజకీయం చేస్తుంది. అట్లా వద్దు. Political party struggle is different. ప్రజాప్రతినిధులుగా మున్సిపల్ ఎన్నికైన పాలకవర్గం అందరూ కలిసి హుస్నాబాద్ ప్రజల మౌలిక సదుపాయాలు, వారి జీవన స్థితిగతులు మెరుగుపడుతూ, ఊరు పెరిగినప్పుడు ఉపాధి పెరుగుతుందనే విధంగా ఇక్కడ కొత్త కొత్త విద్య, వైద్య, ఉపాధితో పాటుగా అనేక అంశాలతో పెరిగే విధంగా ఉండడానికి కొరకు ముఖ్యంగా హెల్త్ గ్రౌండ్కు సంబంధించి శానిటేషన్ కావచ్చు, లేకపోతే డ్రింకింగ్ వాటర్కి సంబంధించిన ప్యూరిఫికేషన్ కావచ్చు, స్ట్రీట్ లైట్స్ కావచ్చు, మేజర్గా మున్సిపల్ యొక్క మౌలిక బాధ్యతలు. ఈ బాధ్యతల నిర్వహణలో కొత్త పాలకవర్గం ఎంపికైనటువంటి దండి లక్ష్మి గారు గతంలో కౌన్సిలర్గా పనిచేసినారు.
వైస్ చైర్మన్ ఎన్నికైనటువంటి చిత్తారి పద్మ గారు గతంలో కౌన్సిలర్గా పనిచేసినారు. మొన్నటిదాకా చైర్మన్గా ఉన్నటువంటి ఆకుల రజిత గారు ఉన్నారు. ఇంకా కొత్తగా అందరూ కొత్తగా ఎన్నికైనప్పటికీ కూడా తప్పకుండా పాలకవర్గంలో అందరి అనుభవాలను తీసుకుపోయే బాధ్యత చైర్మన్, వైస్ చైర్మన్, అదేవిధంగా మా విప్పు కేశవేని రమేష్ గారు అందరూ కలిసి హుస్నాబాద్ అనేటువంటి ఒక మోడల్ మున్సిపాలిటీ అనే విధంగా కృషి చేయాలి. నేను గౌరవ శాసనసభ్యుడిగా నా బాధ్యతగా వారికి అన్ని రకాలుగా అండగా ఉంటా అనే మాట కూడా నేను మనవి చేస్తూ, ఎన్నికలకు ముందు హుస్నాబాద్ ప్రజలు ఏ విధంగానైతే అభివృద్ధి జరుగుతుంది అనే ఆలోచనతో మమ్మల్ని ఆశీర్వదించిండ్రో ఆ ఆశీర్వచనం ఆకాంక్షలకు అనుగుణంగా హుస్నాబాద్ తప్పకుండా అభివృద్ధి చేసి చూపిస్తాం. మౌలిక సదుపాయాల కల్పనలో మనం ముందుంటాం. అన్ని రకాలుగా అందరికంటే ముందుండే విధంగా మా యొక్క టీం, కొత్త టీం అంతా కూడా కలిసి పనిచేస్తాం.
మన హుస్నాబాద్ పట్టణంలో 20 వార్డులకు సంబంధించిన కనీస మౌలిక సదుపాయాలకు సంబంధించి, తర్వాత మన పట్టణంలో ఉన్న సమస్యలు ఏవైనా సరే, మన ప్రభుత్వంలో ఉన్న పథకాలు అయినప్పటికీ తప్పకుండా అందరికీ అందేలా సరి అయిన లబ్ధిదారుల ఎంపిక విషయంలోనైనా గానీ, ప్రభుత్వం నుంచి వచ్చిన నిధులు ఏవైతే గానీ అన్నిటికీ సంబంధించి, అలాగే మా గ్రూపులకు మెప్మాకు సంబంధించి గానీ, తర్వాత విద్య, వైద్యం అందుబాటులో మనకు పథకాల నిధులు కూడా వస్తున్నాయి కాబట్టి హాస్పిటల్ అందుబాటులో ఉండి డాక్టర్స్ గాని ఇలాంటి ప్రతి ఒక్క అంశంలో నేను కృషి చేయాలంటే పెద్దలు మన గౌరవ మంత్రివర్యుల గారి దృష్టికి తీసుకెళ్తూ మన సమస్యలని కావలసిన బడ్జెట్ కు సంబంధించి కూడా అన్నగారితో మాట్లాడుతూ మన సమస్యలను తీర్చే క్రమంలో నా వంతుగా చైర్పర్సన్ గా నా వంతు పూర్తి స్థాయి బాధ్యత నిర్వహిస్తాను. ప్రజలందరికీ కూడా అందుబాటులో ఉంటానని తెలియజేస్తున్నాను. అట్లాగే మా టీం ఏదైతే నాతోటి కౌన్సిలర్స్, అలాగే ఏదైతే పార్టీలకు అతీతంగా కలిసి మన పట్టణాభివృద్ధిని పూర్తి స్థాయిలో చేసుకోవడానికి అందరి సహకారాలు.